హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో బాలాజీ నగర్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇది 2 BHK apartment flat అండి. వుడ్ వర్క్, సీలింగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. ఇంటీరియర్ చాలా బాగా చేయించున్నారండి. వుడ్ వర్క్ చూడండి. ఇప్పుడు డైనింగ్ ఏరియా, బెడ్రూమ్స్ అన్నీ కూడా మనం కవర్ చేద్దాము. 2 BHK apartment flat అండి ఇది. ఇది బాల్కనీ. రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. ఒక dining area, kitchen area, bedrooms ఉండి ఉంటాయండి. ఇప్పుడైతే బెడ్రూమ్స్లో ఎంటర్ అయ్యాం చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom, child bedroom, hall, kitchen area, attached washrooms కూడా ఉంటాయి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి సంబంధించి. ఇప్పుడైతే బెడ్రూమ్లో ఉన్నామండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు చూడవచ్చు. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి. ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించున్నారు. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది హాల్లోకి వచ్చామండి. చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. టీవీ యూనిట్ దగ్గర నుండి ఈ చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. 1100 SFT అండి. ఈస్ట్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ కూడా కవర్ చేస్తున్నాము. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి సంబంధించి. మంచి కలర్ఫుల్ లైటింగ్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు 3 ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్ గ్యాస్ గోడౌన్స్ దగ్గరగా వస్తుందండి. 45 లక్షలు చెప్తున్నారండి అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.